ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత మూడవ అధ్యాయంలోని ముప్పై ఒకటో శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో పరమశ్రేయమునకు మార్గం చూపించారు. ఏమంటే ఆధ్యాత్మ చిత్తముతో సమస్త కర్మములను భగవదర్పణము గావించి ఆశా మమకార వర్జితుడై నిస్సంతాపముగా స్వకీయ కార్యములను ఆచరించుటయే శ్రేయో మార్గమని చెప్పారు. ఇటువంటి ఇప్పుడు ఇటువంటి మార్గమును అనుసరించి వారు కలిగే ఫలితాన్ని వివరించబోతున్నారు. ఏ మే మతమిదం నిత్యమనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో నసూయంతో ముచ్యంతే తే అపి కర్మభిః. ఏ మానవాః ఏ మనుష్యులు, మే నా యొక్క, ఇదం మతం ఈ అభిప్రాయమును, శ్రద్ధావంతః శ్రద్ధావంతులు, అనసూయంతః అసూయ లేనివాడునై, నిత్యం ఎల్లప్పుడూ, అనుతిష్టంతి అనుసరించుతున్నారో, తే అపి వారు కూడా, కర్మభిః కర్మల చేత, ముచ్యంతే విడవబడుతున్నాడు. తాత్పర్యం: ఏ మనుషులు శ్రద్ధావంతులై అసూయ లేని వారై నా అభిప్రాయము ఎల్లప్పుడూ ఆచరణ ఉంచుతున్నారో వారు కూడా కర్మబంధం నుండి విడిపడుతున్నారు. వ్యాఖ్య తెలుసుకున్నాం. పైనటువంటి తెలిపినటువంటి నిష్కామ కర్మాచరణ ద్వారా మానవుడు కర్మబంధం తెంపి వేయగలుగుతున్నాడని చెప్పబడుతున్నది. దీన్ని బట్టి సరిగా తెలుసుకొని ఆచరిస్తే కర్మయే కర్మను తుంచి వేయగలుగుతున్నది స్పష్టమవుతున్నది. కర్మయోగము ద్వారా కర్మ విముక్తుడు కాగలుగుతున్నాడు. అనగా అనాసక్త కర్మాచరణ ద్వారా కర్మయోగులు జ్ఞానయోగుల వల్లనే కర్మబంధ విచ్ఛిత్తిని కలగజేసుకుంటున్నాడని భావము. అనగా నిష్కామ కర్మానుష్ఠానము చే చిత్తశుద్ధి కలుగ దానిచే జ్ఞానం అంకురింప విముక్తులవుతున్నారు. జై సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.